హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏటీఎం కార్డులు వాడేవారికి RBI కీలక హెచ్చరిక. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే దానికి సంబంధించిన పూర్తి వివరం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూడండి. నెట్ బ్యాంకింగ్, డిజిటల్ బ్యాంకింగ్ సేవలు అందుబాటులోకి వచ్చిన తర్వాత దాదాపు అన్ని రకాల పేమెంట్లు క్రెడిట్, డెబిట్ కార్డుల ద్వారానే జరుగుతున్నాయి. అయితే కార్డ్ పేమెంట్స్ పెరగడంతో సైబర్ నేరగా ట్రాన్సాక్షన్లపై కన్నేశారు. క్రెడిట్, డెబిట్ కార్డులు నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి లింక్ అయి ఉంటాయి కాబట్టే వీటి వివరాలు దొంగలించే రహస్యంగా ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నారు. దీంతో కార్డుల వినియోగం, ట్రాన్సాక్షన్స్ ప్రికాషన్స్పై యూజర్లకు Reserve Bank of India RBI అవగాహన కల్పిస్తోంది. సైబర్ నేరగాళ్ల నుంచి తప్పించుకోవడానికి కార్డులపై ఉండే ఒక ముఖ్యమైన నెంబరు చెరిపేయాలని సూచిస్తోంది. ఆ నెంబర్ ఏంటి, దాన్ని ఎందుకు చెరిపేయాలో తెలుసుకోండి. క్రెడిట్, డెబిట్ కార్డులు, ఏటీఎం కార్డులతో ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలని RBI సూచిస్తోంది. ముఖ్యంగా కార్డు వివరాలు ఎంట్రీ చేసేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలని హెచ్చరిస్తోంది. కార్డు ఏదైనా దానిపై ఒకవైపు అకౌంట్ హోల్డర్ పేరు, కార్డు నెంబర్ ఉంటాయి. మరోవైపు సివివి నెంబర్ ఉంటుంది. కార్డు వెరిఫికేషన్ వాల్యూ సివివి నెంబర్తో ముఖ్యంగా నెంబర్ల మొత్తంగా 3 డిజిటల్స్ ఉంటాయి. ఈ నెంబర్ ఉంటేనే క్రెడిట్ లేదా కార్డు వెరిఫై అవుతుంది, లేదంటే ట్రాన్సాక్షన్స్ చేయడానికి వీలుండదు. ఏదైనా పేమెంట్ చేసేటప్పుడు కార్డు నెంబర్తో పాటు సివివి కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడే ట్రాన్సాక్షన్స్ ప్రాసెస్ ముందుకు వెళ్తుంది. అందుకే ఇంత ముఖ్యమైన సివివి నెంబర్ను ఎవరితోనూ షేర్ చేసుకోవద్దని RBI చెబుతోంది. వీలైతే ఇది ఇతరులకు కనిపించకుండా దాచాలని లేదా కార్డుపై కనిపించకుండా చెరిపేయాలని మంచిదని సూచిస్తోంది. మీరు ఏ మాత్రం తెలిసినా సివివి నెంబర్ను ఒకే చోట రాసి పెట్టుకోవాలి. క్రెడిట్ లేదా డెబిట్ కార్డుపై ఉండే సివివి నెంబర్ చెరిపేయడం వల్ల ప్రయోజనం ఏంటని డౌట్ మీకు రావచ్చు. ఫిజికల్ కార్డులను క్యారీ చేసేటప్పుడు అవి మిస్ కావడం, ఎక్కడో పడిపోవడం లేదా చోరీకి గురవడం అవకాశం ఉంటుంది. ఒకవేళ వేరే వ్యక్తులకు మన కార్డులు దొరికితే ఆ వివరాలను ఆసరాగా తీసుకుని ఏదో ఒక బురిడీ కొట్టే ట్రాన్సాక్షన్స్ చేసుకునే ప్రమాదం ఉంటుంది. బ్యాంక్ అధికారులమని మాయమాటలతో మిమ్మల్ని నమ్మించి వారే స్వయంగా కార్డు వివరాలను వెల్లడించి కొత్త కార్డుల కోసం ఓటీపీ చెప్పాలని అడుగుతుంటారు. అదే సివివి నెంబర్ చెరిపేసి ఉంటే వారికి ఆ ఛాన్స్ ఉండదు. దీంతో మన అకౌంట్ బ్యాలెన్స్ సైబర్ నేరగాళ్ల చేతిలోకి వెళ్లకుండా సేఫ్గా ఉంటుంది. రెగ్యులర్గా కార్డులను ఉపయోగించి ఆన్లైన్ షాపింగ్ చేసిన, వేరే పేమెంట్స్ కట్టిన కార్డుకి సంబంధించి వివరాలను ఆ వెబ్సైట్లో ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి card number, CVV number enter చేసిన అనంతరం ఆ వివరాలను సేవ్ చేయాలా అని పేజీలు అడుగుతుంటాయి. ఒకసారి కన్ఫర్మ్ చేస్తే తర్వాత ఎప్పుడైనా కార్డుతో పేమెంట్లు చేయాలని చూసినప్పుడు వాటి వివరాలను మళ్ళీ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండదు. అయితే ఈ కార్డు వివరాలు కొన్నిసార్లు దుర్వినియోగం అయ్యే ప్రమాదం ఉంది. సైబర్ నేరగాళ్ల చేతిలో ఈ డీటెయిల్స్ వెళ్తే ఇక అంతే సంగతులు. కాబట్టి వెబ్సైట్లో కార్డు డీటెయిల్స్ సేవ్ చేయకపోవడమే ఇక మంచిది. ఇలా చేస్తే సైబర్ నేరగాళ్ల బారి నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఏటీఎం, క్రెడిట్ కార్డులపై చేసే ఆన్లైన్ పేమెంట్స్ అయితే కనుక ప్రమాదం ఉందని చెప్పి అయితే RBI కీలక ప్రకటన అయితే చేసిందండి. సో దానికి సంబంధించిన నెంబర్ని తీసేస్తే కనుక ఎలాంటి మోసాలకు గురి కావాల్సిన పని ఉండదని చెప్పి అయితే చెప్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.